ఈ వీడియోలో దీక్ష పోర్టల్లోకి మన యొక్క attendance app user name password ద్వారా ఏ విధంగా లాగిన్ అవ్వాలి అంటే, attendance app user name password అంటే CSE సైట్కి సంబంధించి యూజర్ నేమ్ పాస్వర్డ్ సేమ్ రెండు ఒకటే. అంటే ఇదివరకైతే మనం మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నంబరు లేదంటే ఈమెయిల్ ఐడి ద్వారా మనం ఈ దీక్ష పోర్టల్లోకి లాగిన్ అయ్యేవారం. ఇప్పుడు కంపల్సరీగా మనం ఈ దీక్ష పోర్టల్ కానీ దీక్ష యాప్ని కానీ మనం ఉపయోగించాలంటే అటెండెన్స్ యాప్కి సంబంధించి యూజర్ నేమ్ పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి మాత్రమే ఈ దీక్షకి సంబంధించి ఆ కంటెంట్ని కానీ ఆ కోర్సెస్ని కానీ మనం ఉపయోగించాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో CSE login క్రెడెన్షియల్స్ని ఉపయోగించి ఏ విధంగా దీక్ష పోర్టల్లోకి లాగిన్ అవ్వాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఆల్రెడీ దీక్ష యాప్లోకి ఏ విధంగా లాగిన్ అవ్వాలనేది ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు దీక్ష పోర్టల్ అంటే వెబ్సైట్లోకి, దీక్ష వెబ్సైట్లోకి CSE credentials ద్వారా లాగిన్ అయ్యే విధానం, దాని కొరకు సైట్ లింక్ అనేది, దాని కొరకు CSE site link అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే CSEAP Diksha portal login link అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ CSEAP Diksha portal login link మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ ఈ ప్రాసెస్కి సంబంధించి మనకి సమగ్ర శిక్ష వారు ఏప్రిల్ 4వ తారీఖున మనకి ప్రొసీడింగ్స్ని కూడా ఇవ్వడం జరిగింది. అంటే అందరు ఉపాధ్యాయులు కంపల్సరీగా ఈ దీక్ష పోర్టల్లోకి CSE credentials ద్వారా లాగిన్ అవ్వాలి. దానికి సంబంధించి డ్యూ డేట్స్, ఇన్స్ట్రక్షన్ కూడా ఇదే సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. ఈ పేజీలో మీకు క్రిందకి వస్తే CSEAP Diksha portal login link అని చెప్పి ఇక్కడ లింక్ ఉంటుంది. ఈ CSEAP Diksha portal login link మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే అప్పుడు మనకి దీక్ష లాగిన్ పేజ్ అనేది ఇక్కడ మనకి ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ మనం యూజర్ నేమ్ వద్ద మనం అటెండెన్స్ యాప్కి సంబంధించి మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి ఇస్తాం కదా, సేమ్ అదే ట్రెజరీ ఐడిని ఇక్కడ ఇవ్వాలి. నెక్స్ట్ పాస్వర్డ్ వద్ద అటెండెన్స్ యాప్లో మనం ఏ పాస్వర్డ్ అయితే యూజ్ చేస్తామో సేమ్ అదే పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కూడా వచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ నుంచి కంపల్సరీగా ఈ లాగిన్ క్రెడెన్షియల్స్ని ఉపయోగించి మాత్రమే మనం ఈ దీక్షకు సంబంధించి సర్వీసెస్ని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అప్పుడు లాగిన్ అవ్వగానే మనకి ఈ దీక్ష పోర్టల్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఈ విధంగా మనం ఈ CSE credentials ద్వారా మనం దీక్ష పోర్టల్లోకి ఈ విధంగా మనం లాగిన్ అవ్వాలి. మనం ఇలా లాగిన్ అయిన తర్వాత మనం ప్రొఫైల్ని కూడా ఒకసారి అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దాని కొరకు ఇక్కడ కార్నర్లో ఇక్కడ మీకు ప్రొఫైల్ లింక్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అంటే ఫస్ట్ నేమ్ ఒకటే ఇక్కడ మనకు కనిపిస్తుంది లెటరు, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ప్రొఫైల్ అని చెప్పి ఉంటుంది. ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ప్రొఫైల్ ప్రోగ్రెస్ అని చెప్పేసి ఇక్కడ మనకి కంపల్సరీగా 100% అనేది ఉండాలి.
ఒకవేళ లేకపోతే ఇక్కడ మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ని ముందు అప్డేట్ చేయండి. అంటే ఇక్కడ మన యొక్క ఫస్ట్ నేమ్ అని చెప్పేసి నేమ్ ఆటోమేటిక్గా ఉంటుంది. తర్వాత జెండరు, డేట్ ఆఫ్ బర్త్ ఇవి ఇచ్చేసేసి సేవ్ మీద క్లిక్ చేయండి. దాని తర్వాత అకాడమిక్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోయి అది కూడా సేవ్ చేయండి. నెక్స్ట్ my certificates, ఈ లెర్నింగ్ పాస్బుక్, ఇవి రెండు మనం ఇదివరకు చేసిన కోర్సుకి సంబంధించి ఆ సర్టిఫికెట్స్ కానీ ఆ కోర్సెస్ వివరాలు కానీ ఇవి రెండిట్లో మనకు కనిపిస్తాయి. నెక్స్ట్ ఇక్కడ పాస్వర్డ్ అండ్ అకౌంట్ సెట్టింగ్స్లోకి వచ్చేసేసి మన యొక్క రిజిస్టర్డ్ ఈమెయిల్ కానీ మొబైల్ నెంబర్ కానీ వీటిని మనం మార్చుకోవచ్చు. కానీ వీటిని మీరు మార్చవద్దు, ఎందుకంటే మనం CSE సైట్లో మనం అఫీషియల్ ఏవైతే ఉన్నాయో అవే దీంట్లోకి వస్తాయి కాబట్టి సేమ్ వాటిని ఇక్కడ కూడా అలాగే ఉంచేసేయండి. వీటిని మార్చకుండా ఉంటేనే మంచిది. కాబట్టి ఈ విధంగా అందరు ఉపాధ్యాయులు ఈ దీక్షా పోర్టల్లోకి అటెండెన్స్కి సంబంధించి ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ ద్వారా అదే క్రెడెన్షియల్స్ని ఉపయోగించి ఈ విధంగా మనం ఈ దీక్షా సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ప్రొఫైల్ని ఈ విధంగా మనం అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలా ప్రొఫైల్ని మీరు అప్డేట్ చేసుకున్న తర్వాత ఇంకా క్లోజ్ చేసేయండి. ఇంతటితో మనకి వర్క్ అనేది కంప్లీట్ అయినట్లే. ఇక నుంచి మనం కంపల్సరీగా ఈ విధంగానే అందరు ఉపాధ్యాయులు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది.